జై శ్రీరామకృష్ణ. భగవదన్వేషణ ఫిఫ్టీ టూ. ఒకచోట గుంపుగానున్న కొందరు పురుషులను చూపి వారిలో నీ భర్త ఎవరని ఒక యువతిని ఆమె స్నేహితురాలు ప్రశ్నించింది. స్నేహితురాలు ఒక్కొక్కరిని వేలితో చూపుతూ అడగగా ఆమె కాదు కాదు అని అనసాగింది. చివరికి ఒక వ్యక్తిని చూపగా ఆమె సిగ్గుపడుతూ మారు మాట్లాడక ఊరుకుంది. అదేవిధంగా మనల్ని మనము ఇలా ప్రశ్నించుకోవాలి, నేను ఎవరు? ఈ చర్మమా, మాంసమా, ఎముకలా? మనకు ప్రతిదానికి సమాధానం కాదు అనేది వస్తుంది. నేను అంటే మనస్సు కాదు, బుద్ధి కూడా కాదు. ఎప్పుడైతే కాదు అనేది ఆగిపోతుందో అప్పుడు మనము అసలైన నేనుని అనగా ఆత్మను చేరుకున్నట్లే. జై శ్రీరామకృష్ణ. బ్యూటిఫుల్ సందేశం. ఫిఫ్టీ త్రీ సరి అయిన ఫలితం రావాలంటే దానికి తగ్గ కృషి చేయవలసిందే. పాలను తోడుపెట్టి పెరుగును తయారు చేసి దానిని మతిస్తే వెన్న వస్తుంది. కానీ వెన్న వెన్న అనే పదే పదే అంటే వెన్న రాదు. అదేవిధంగా భగవంతుని సాధన ద్వారా అనుభవంలోనికి తెచ్చుకోవాలి. కానీ భగవంతుడు భగవంతుడు అని అంటే లభ్యము కాడు. ఫిఫ్టీ ఫోర్ మిమ్మల్ని మీరు పూర్తిగా సచ్చిదానందుని భావనలో మునిగిపోయేలా చూసుకోండి. జై శ్రీరామకృష్ణ. ఫిఫ్టీ ఫైవ్ సాధకుడు ప్రారంభ దశలో ఏకాంత స్థలములో కానీ మారుమూల ప్రదేశంలో కానీ, అది సాధ్యం కాకపోతే హృదయ దేవాలయంలో కానీ మనస్సును ఏకాగ్రపరిచే ప్రయత్నం చేయాలి. లేనిచో విషయాలు కలవరపెడతాయి. జై శ్రీరామకృష్ణ. ఫిఫ్టీ సిక్స్ భగవంతుని పొందేందుకు ఆయన నామాన్ని బిగ్గరగా ఉచ్చరించాలా ఏమిటి? చీమ అడుగుల సవ్వడిని కూడా ఆ ప్రభువు వినగలడు. నీ మనస్సులో భావన కలగగానే ఆయన గ్రహించగలడు. ఫిఫ్టీ సెవెన్ దేవుడా దేవుడా అని బిగ్గరగా అరిచేవారు భగవంతుని ఇంకా చూడలేదు. భగవంతుని చూసిన వాడు నిశ్శబ్దంగా ఉంటాడు. జై శ్రీరామకృష్ణ. ఫిఫ్టీ ఎయిట్ ప్రశ్న: భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? ఆయన ఎలా ఆయనను ఎలా కనుగొనాలి? ఆయనను ఎలా కనుగొనాలి? జవాబు: సముద్ర గర్భంలో ముత్యాలున్నాయి. వాటికై నీవు ప్రయత్నించినప్పుడే అవి లభిస్తాయి. అలాగే విశ్వంలో భగవంతుడు ఉన్నాడు. ఆయనను చేరేందుకు నీవు తప్పక సాధన చేయవలసి ఉంటుంది. జై శ్రీరామకృష్ణ. ఫిఫ్టీ నైన్ సముద్ర గర్భంలో లోని ముత్యాలను పొందగోరితే అనేక ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి ముత్యాలు లేవనడం సరికాదు. అదేవిధంగా విశ్వమంతటా ఉన్న భగవంతుని కనుగొనాలంటే కొద్దిపాటి సాధన సరిపోదు. అధైర్యపడక సహనంతో దీక్షగా సాధన చేస్తే ఆయన కృపావర్షము నీపై కురిసే సమయం తప్పక వస్తుంది. జై శ్రీరామకృష్ణ.
నెంబర్ సిక్స్టీ ప్రశ్న: భగవంతుని ఎలా దర్శించాలి? జవాబు: భగవంతుని గురించి నిరంతర సాధన చేస్తూ ఓపికగా వేచి ఉన్నప్పుడే ఆయనను దర్శించగలము. గాలానికి ఎరను వేసి చేప కొరకు వేచి ఉన్నట్లు శ్రద్ధాభక్తులనే ఎరతో ఎవరి హృదయము పూర్ణమై ఉంటుందో వారికి భగవంతుడు తప్పక లభిస్తాడు. జై శ్రీరామకృష్ణ.